సాంప్రదాయ పద్ధతులను పాటిస్తున్నారు రైతులు. వానాకాలం సీజన్ సాగును ప్రారంభించే ముందు ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీ. ఏరువాక పౌర్ణమిని పురస్కరించుకుని karimnagar జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంటలో రైతులు సామూహికంగా ఏరువాక కార్యక్రమాన్ని నిర్వహించారు. సేంద్రియ ఎరువుల వినియోగం, అధిక దిగుబడులు, నేల సంరక్షణ తదితర పద్ధతులను రైతులకు వివరించారు శాస్త్రవేత్తలు. karimnagar శివారు చింతకుంట రైతు భవనంలో మన ఆదర్శ రైతు ఉత్పత్తి కంపెనీ ఆధ్వర్యంలో ఏరువాక కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత పంచభూతాలు, పనిముట్లను పూజించిన రైతులు సాగుకు సిద్ధపడ్డారు. సాంప్రదాయ పద్ధతులు, వాటి వల్ల కలిగే లాభాలపై చర్చించారు. ఇందులో ఆధునిక పనిముట్లు, యంత్రాలను ప్రదర్శించారు.
రైతులు ఈరోజు తమ తమ వ్యవసాయాలను ప్రారంభం చేసుకొని ఆనందంగా పండుగలు జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి రోజు.
ఫస్ట్ ఇయర్లో దిగుబడి తగ్గుతుంది, సెకండ్ ఇయర్లో ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, 4-5 ఇయర్స్లో స్టేబుల్ అవుతుంది. నేను గతంలో సిరిసిల్లలో డిఏఓ చేశాను లాస్ట్ ఎలక్షన్ వరకు.
ఈరోజు రైతులు ఏం చేస్తారంటే తన యొక్క పశువులను అలంకరించుకుంటారు, అదేవిధంగా పరికరాలను పూజిస్తారు.
అగ్రికల్చర్ దగ్గర శ్రీలంకలో ఉండేవాడిని. తర్వాత మొత్తం వెజిటబుల్స్ వేస్తాను. ఆ
పూజించేసి తమ వ్యవసాయాలను ప్రారంభం చేసుకునేటువంటి ఉన్నతోన్నతమైనటువంటి పండగ రైతులకు.
వెజిటబుల్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి సిద్దిపేట దగ్గర ఒక మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్కి నాగ్పూర్ నుంచి వెళ్ళి లారీలు వస్తాయి.
అట్టి పండుగను మా యొక్క ఎఫ్పిఓ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ ఇవాళ రైతులందరి ద్వారా ఈ కార్యక్రమాన్ని చేశాము.
ఆ నాగ్పూర్కి వీక్లీ థ్రైస్ మార్కెట్ అని జరుగుతుంది, అక్కడ వాటికి అమ్ముతారు. అట్లాగే కోడిగుంజ అని ఉంటుంది మన నాంపల్లి దగ్గర కోడిగుంజ అని ఉంటుంది సార్.
ఉదయము పంచభూతముల పూజ అనేటువంటిది కార్యక్రమం చేశాము.
కోడిగుంజలో కూడా దానివల్ల కూడా వెజిటబుల్స్, ఇంకా వేరే ఏం పంటలు లేవు, అన్ని రకాల వెజిటబుల్స్ పండిస్తారు కోడిగుంజ రైతులు.
ఈ పంచభూతాలు అనేటువంటివి శాంతంగా ఉంటేనే మన సమాజం బాగుంటుంది.
అక్కడి నుంచి వెళ్ళి ప్రతిరోజు karimnagar వస్తాయి, హైదరాబాద్కి వస్తాయి.
కాబట్టి నేల, నీరు, గాలి, ఆకాశము, భూమి వీటిని చక్కగా ఉండాలని ప్రాధేయపడుతూ రైతులందరి ద్వారా పూజా కార్యక్రమాన్ని నిర్వహించినాము.
తర్వాత ఇక్కడ ఈ పాపారావు గారని ఎక్స్ ఎమ్మెల్యే గారు సిరిసిల్ల ఇప్పుడు స్పెన్సర్ ఆయన దగ్గర బయట ఉంటారు వారి రుద్రారంలో 80 ఎకరాల ఫామ్ ఉంది, 84 ఎకరాలు ఏమో ఉంది.
ఆ తర్వాత గోమాతను పూజ చేశాము.
అక్కడ గొర్రెలు ఉంటాయి,
ఆ తర్వాత ఎద్దులను పూజ చేశాము.
కూరగాయలు పండిస్తారు.
బండిని, నాగలిని, ఈ రకంగా ఈ పండుగ రోజు ఈ వీటన్నింటినీ పూజనీయంగా ఉంటాయి అనేటువంటి దాన్ని మా రైతులు మేమందరం కలిసి చేశాం.
ప్రతి కవర్లో ఒక 20 కిలోలు 60 కిలోలు సొరకాయలు, బెండకాయలు మేము ప్యాక్ చేస్తాం. ఆయన పెద్ద మనిషి అన్నాడు, ఆ బొలెరోలో ముందర సీట్లో కూర్చుంటాడు, దిగితే ఎక్కడ లేదు కూర్చుంటూ దిగలేదు.
ఇప్పుడు పెద్దలందరూ కూడా సందేశాలు ఇస్తున్నారు.
ఏరువాక సందర్భంగా ఏర్పాటు చేసిన సదస్సులో శాస్త్రవేత్తలు, అధికారులు పాల్గొన్నారు. RDO Maheshwar, agriculture research station director Manjulatha, Jammikunta కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త వెంకటేశ్వర్ తదితరులు పలు అంశాలను రైతులకు వివరించారు. రైతులు సాగుబడి మొదలు పెట్టడానికి భూమాతను పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం అని తెలిపారు. ఒకప్పుడు రైతులు సేంద్రియ ఎరువులతోనే వ్యవసాయం చేసి ఆరోగ్యకరమైనటువంటి పంటలు పండించారని గుర్తు చేశారు.
పాట విన్నాను, ఏరువాక సాగారు అన్న వచ్చిందన్నాను, చిన్నప్పుడు పాట వినేది. నేను ఆదిలాబాద్ ఒక 1 year వెళ్ళి అక్కడ చేస్తున్నప్పుడు ఇవన్నీ అక్కడ కనబడ్డాయి. ఏరువాక ప్రోగ్రామ్ అనేది ప్రతి రైతు అక్కడ చేసుకుంటారు. ఆ పశువులకి మనం జస్ట్ రంగు పూస్తాం.
ఆ కొమ్ములకు రంగు పూస్తాం. అది కూడా ఇప్పుడు పూర్తి తగ్గిపోయింది ఇక్కడ. కానీ స్టిల్ ఇంకా ఆదిలాబాద్ ఇచ్చోడ కానీ బోత్ కానీ ఆ ఏరియాలో మీరు చూసినట్లయితే అంటే అసలు ఆ ప్రోగ్రామ్ని చూడటానికి వెళ్ళాలనిపిస్తుంది. నేను అంటే ఇట్లా బాగుంటుంది అన్న తర్వాత నేను మా ఫ్యామిలీని తీసుకొని ఒక దగ్గర పోయి కూర్చున్నాను. చిన్నప్పుడు మీరు చూసినప్పుడు, నేను చిన్నప్పుడు ఎప్పుడైనా చేసినప్పుడు అంటే ఆ కొత్తిమీర అదేంటి లాస్ట్ వేర్లైనా పప్పులు వేసేస్తే చాలా వాసన వచ్చేది, బాగుండేది. అది ఇప్పుడు ఇంకా బోత్ ఏరియాలో ఇచ్చోడ, బోత్, బజరత్తును ఆ ఏరియాలో చిన్న రెక్క తీసి మనం వేసిన అలాంటి సువాసన, కొత్తిమీర వాసన వచ్చే రోజులు ఇంకా అక్కడ ఉన్నాయి. అంటే రైతు ఏ రకంగా పండించాలి, ఏ రకమైన తన తన నాలెడ్జ్ని ఉపయోగించుకోవాలి, ఏ రకంగా దిగుబడి వస్తుంది, పోనీ రసాయనిక ఎరువే కాదు ఇవన్నీ వాడితే కూడా ఇట్లా వస్తుంది అనే దాంట్లో చాలా వాళ్ళ వాళ్ళ మేధస్సును రంగరించి చెప్పడం అనేది నేను ఈ సభలో, అంటే నేను చాలా మీటింగ్స్ అటెండ్ అయ్యాను, కానీ ఇంత అంటే ఒక అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి ఈ టాపిక్ పైన వ్యవసాయం పైన ఇంత చక్కగా మాట్లాడడం అనేది చాలా గ్రేట్.
రసాయనాల వల్ల కలిగే నష్టాలను రైతులకు వివరించారు పలువురు వక్తలు. భూసారం దెబ్బతినడం వల్ల భవిష్యత్తులో పంటలు పండే అవకాశాలు ఉండవని ఆందోళన వ్యక్తం చేశారు. రైతులు స్వావలంబన పొందే విధంగా కృషి చేయాలని రైతులను కోరారు గ్రామ భారతి రాష్ట్ర అధ్యక్షులు రాజారెడ్డి. ఈ సందర్భంగా మల్కాపూర్ నుండి దాదాపు 100 మందికి పైగా రైతులు మన ఆదర్శ రైతు ఉత్పత్తి సంస్థలో చేరారు. ఈ కార్యక్రమంలో మన ఆదర్శ రైతు ఉత్పత్తి సంస్థ డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు.